మావా తిన్నలా ఒదిలిస్తే చార్మినార్ బొమ్మేసేలా ఉందిరా ఐపోయిందా ఐపోయింది సర్ హ్ ఐపోయింది సర్ ఇంకొకటి హోమా ఇప్పుడు నిన్ను ర్యాక్ చేసిన మీ సీనియర్ వీడియో చూడబోతున్నావు ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి వాట్సాప్ చేస్తే ఆ వీడియో వైరల్ అవుద్ది మీ సీనియర్ పరువు పోద్ది మీ సీనియర్ని ర్యాకింగ్ చేస్తుంటే ఎవరో ఒక అమ్మాయి ర్యాకింగ్ చేసి నా దగ్గర డబ్బులు ఒక్కేస్తావారా భుజే మీ సీనియర్ మన లైఫ్ లో క్రాస్ అయింది

అసలు ఏం జరుగుతుందా ఏంటి చూడు చూడనా మా సీనియర్ ని రాక్ చేస్తానని డబ్బులు తీసుకొని ఎవరు దానం పోయి దానం అని రాక్ చేశాడు దానం ఎవరు అదిగో చూడు ఈ అమ్మాయి నేను రాక్ చేసా అది పోలీస్ కమిషనర్ కూతురు కమిషనర్ కూతురా అవునండి అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట కదా అవునా ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఒకసారి వాళ్ళ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తే వాడు నేను ఎన్కౌంటర్ చేశాడంట అవునా చెప్పరే మీకు తెలీదా పోలీస్ కమిషనర్ కూతురుతో ఎందుకు దమ్ము కొట్టించవరా పోలీస్ కమిషనర్ కూతురు అయితే భయపడతావా ఏంటి మరి ఆ చేతులు ఎందుకు అడుగుతున్నాయో వాడిదంతా చేసింది నీకోసమే కదా ఎందుకు అన్న లేడిపిస్తున్నావు నీ కొడుకు పని కోసం లంచం తీసుకున్నాడు తెలుసా ఆ నీ అబ్బా చెల్లి పంపిన అమ్మాయి ఫోటో తీమంటే నువ్వు చేసిందేంట్రా నువ్వు ఫోటో తీయమన్నా నేను క్లిక్ చేసి చూపించాను నాదే ఉంది ఫోటో ఫోటో తెలుసా కమిషనర్ ఆల్ ద లైన్స్ టు రూట్ బిజీ ప్లీజ్ ఆఫ్టర్ ఇయర్స్ ఏ నాకు చాలా భయంగా ఉందండి ఆ కమిషనర్ వాడిని ఏమన్నా చేస్తాడేమోనండి అది కమిషనర్ కూతురు కాదు కంట్రీ కాదు అవునా ఆ నువ్వే కదా చెప్పావు అనే దగ్గరికి తీసుకెళ్లాలని ఇలా భయపెడితే మనతో వస్తాడని ఈ స్కెచ్ మరి అమ్మాయి ఎవరు ఎవరికి తెలుసు నందిని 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 కమాన్ పద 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 నమస్తే సార్ అయ్యా ఈ పిల్ల నన్ను నా టామీని యాక్సిడెంట్ చేసి చంపేయాలనుకుందయ్యా యువర్ ఆనర్ నా క్లయింట్ యాక్సిడెంటల్ గా యాక్సిడెంట్ చేసిందే గాని ప్లాన్ ప్రకారం చేయలేదు ఆ వ్యక్తికి నా క్లయింట్ కి ఫ్యాక్షన్ కక్షలు కూడా లేవు యువర్ ఆనర్ నువ్వు చెప్పమ్మా నేను స్కూటీ మీద వెళ్తుంటే కుక్కకి రోడ్ అవతల బిస్కెట్ కనిపించి పరిగెడుతూ నాకు అడ్డొచ్చింది దాన్ని పట్టుకోవడానికి ముసలోడు వస్తే కంట్రోల్ తప్పి నేను గుద్దేశా ఏంటమ్మా నీ బండికి బ్రేకులు లేవా ఉన్నాయి కాబట్టి ముసలోడు బతికేడు లేకపోతే ఈ బాటికి ముసలోడు రిప్పే ఏంటమ్మా ముసలోడు ముసలోడు అని పదే పదే నువ్వు కూడా కదా మహేష్ బాబు చలసాని నందిని అమ్మాయి బండి రామస్వామి అనే అతన్ని గుద్దినట్లు నేరం ఒప్పుకుంది కాబట్టి ఆయనకి అతని కుక్క పిల్లకి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం రెండు వేలు ఇవ్వాలని తీర్పు ఇస్తున్నాను అంతేకాకుండా ముసలతన్ని గాయపరిచినందుకు గాను

రేస్ నూపే నీ హాస్పిటల్ స్టార్ హోటల్ రేంజ్ రేస్లో ఉన్నారు ఏ అమ్మా ఇంతసేపా ఇంకా పది కుక్కలకు స్నానం చేయించాలి ఆరు పిల్లలకి హెయిర్ కట్ చేయాలి మూడు గురాలకి పళ్ళు తోమించాలి త్వరగా కానీ అమ్మా అమ్మా ఇంకోడి ఇంకా పది కుక్కల టికెత్త డబ్బానే ఇస్తాను ఈ సేవ నుంచి నేను తప్పించోమ్మా అమ్మో ఇక్కడ లేడీ కానిస్టేబుల్ చాలా స్ట్రెయిట్ కోర్టులో పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారా లేదా కరెక్ట్గా పని చేస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటుంది కానీ నీకోసం నేను ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టగలను ఏంటిది నీ బదులు ఇక్కడ ఎవరైనా ఉంచు మీకు తది నేను మేనేజ్ ఎవరు ఒప్పుకుంటారు ఏంటమ్మా నువ్వు మరీ నువ్వు ఎంత అందం పెట్టుకుని అలా మాట్లాడతావేంటి అయినా నీకు ఒక్క బకరా కూడా దొరకడా అది కరెక్టే కానీ ఇప్పటికిప్పుడు బకరా ఎవడు దొరుకుతాడు రే అనయ్య కమిషనర్ కూతురా కమిషనర్ కూడా వచ్చుంటాడేమో నువ్వేం తప్పు చేసావని వాడు గుర్తొచ్చాడా మొన్న స్టేషన్లో మీతో దమ్ము కొట్టించాడు అవును నీకులా తెలుసు నేను వాడి సిస్టర్ని వాడు వీడు ఒకడే గుర్తుపట్టలేకపోయాను యాక్చువల్లీ మీకు వాడిని చంపేయాలన్నంత వస్తుంది కదా వాడి మీద మీకు రెండు రోజుల నుంచి కోపం నాకు పదిహేనే నుంచి కోపం చిన్నప్పటి నుండి ప్రతిదానికి లంచమే మీరు కమిషనర్ బిల్డప్ ఇచ్చాను అవునా మీరు కూడా అదే ఫాలో అయిపోయి వాడిని ఆడుకోండి ప్లీజ్ నన్ను సేవ్ చేయడానికి దాని కాలు పట్టుకుంది నా చెల్లి నా మీద ఇంత ప్రేమ ఉందని తెలిస్తే ఇంకా ఎక్కువ కమిషన్ లాగేవాను కదా ప్లీజ్ వదలతు నువ్వేం ఫీల్ అవ్వకు మీ అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను ఇదేంటి రౌడీ రాణి వచ్చేస్తుంది సిక్స్టీ సెంటీమీటర్ వర్కౌట్ అవ్వలేదా ఏంటి జంపు ఏంట్రా బంగారం ఎందుకు భయపడుతున్నావు అసలు ఎందుకు భయపడుతున్నావు అంటున్నా అంటే అమ్మాయి కమిషనర్ కూతురు కదా కమిషనర్ కూతురు అయితే చెప్పాల్సిందా చెప్పాల్సిందా చంపేస్తాను అవును డాడీ చంపేయాలి డాడీ ఆ రాస్కల్ ఇక్కడే ఉన్నాడు త్వరగా రండి లేట్ అయితే వాడికి నుంచి వెళ్ళిపోతాడు వాడిని ఈరోజు ఎన్కౌంటర్ చేసేయాలి మీరు వచ్చేయండి ఏంటి సారీ మేడం సారీనా ఎంత దమ్ముంటే నాతో దమ్ము కొట్టిస్తావు నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్ అంటే సిస్టర్ రివెంజ్ తీర్చడం తప్ప అండి అది నేనా అయినా దానికి నీ చెల్లి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు కదా కిలో ఖద్ర డాడీ కాల్ చేస్తా సం కొంచెం మెడి చెప్తే అది నేను చేస్తాను చేస్తావా ఏవో అనుకున్నాను నువ్వు కూడా బానే ఉన్నావురా నీకు గర్ల్ ఫ్రెండ్ ఎవరు ఉన్నారా అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ నేనేం చెప్పినా చేసే ఒక బాయ్ ఫ్రెండ్గా ఉంటావా అదేంట్రా అలా పుసుకులు అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ బాయ్ ఫ్రెండ్ ఏంట్రా అమ్మాయిలు స్పాలకి బాగా అలవాటు పడి డబ్బులు లేక మనలాంటి మంచోళ్ళతోటి మసాజులు చేయించుకొని నచ్చితే కంటిన్యూ చేస్తున్నారు నచ్చపోతే కట్ చేస్తున్నారు అబ్బా మిషన్ రా మావ పాప రవాణా మిర్పడ్ హాస్టల్ గురించి నాతో ఏర్ వేయించుకుని తెలుసా హెయిరి డే వేసామంటే అది పాప కాదురా పండు మసాలు తెచ్చుకుంటే అసలే రకరకం మసాజ్ చేసే అవకాశం వచ్చింది వదలకు పైగా నువ్వు చాలా లక్కీరా టైం కి ఆయిల్ కూడా దొరికేసింది మా తాత కిళ్ళు నొప్పులని మా అమ్మ తెమ్మంది ఎస్వా లక్కీరా హాయ్ హాయ్ ఫ్రెండ్స్ వెస్ట్ మర్చిపోయావా టైం అయింది కదా మన గురించి చెప్పలేదు ఇక్కడికి ఎందుకు వచ్చా చెప్తా దిగు ఈ లోకల్ అసలైన దారుణం ఏంటో తెలుసా తేజ్ ఈ లోకల్ అసలైన దారుణం ఏంటో తెలుసా మన వాళ్ళు వృద్ధులయ్యాక మనమే వాళ్ళని వదిలించుకోవాలని చూడం అలాంటి వాళ్ళకి సర్వీస్ చేయడం చిన్నప్పటి నుంచి మీరు కేక మేడం అసలు మీరు మామూలు కాదు వృద్ధో రక్షిత రక్షిత అదే అదే ఫీల్ కోసం ఫీల్ కోసం నందిని నందిని ఏమైంది రాహుల్ రాహుల్